పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనమున యోసేపు పోతీఫరు భార్యతో పోతీఫరును ఐగుప్తు రాజ సంరక్షక సేనాధిపతి భార్యతో మాట్లాడుతున్న మాటలు. పోతీఫరు తొమ్మిదవ వచనం. అయితే యోసేపు ఆమెతో శయనించుటకు ఒప్పుకొనక, నా యజమానుడు తనకు కలిగినదంతా నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడెవడును లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేను ఎట్లు ఇంత దుష్ ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. నేను ఎట్లు ఇంత ఘోరమైన పాపము దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. ఇంగ్లీష్లో మనం చదువుకుందాం. He is not greater in this house than I am, nor has he kept back anything from me except yourself, because you are his wife. How then can I do this great wickedness and sin against God? How can I, how can I do this great wickedness and sin against to God? దేవునికి వ్యతిరేకముగా ఇంత ఘోరమైన దుష్కార్యము నేను ఎట్లు చేయగలుగుతాను? యవ్వనస్తుడు, హెబ్రీ పడుచువాడు, చెరసాల అనుభవానికి దేవుడు అతనిని సిద్ధం చేస్తున్నాడు. దేవునికి మన పట్ల ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక నెరవేర్పు కొరకు ఆయన మనలను అనుమతిస్తూ నడిపిస్తూ ఉంటాడు.
అది నెరవేరుటకు ఆయన సంకల్పం సమయం వచ్చింది. God allowed Satan to test him, not to tempt him, but to test him. In the sight of God it is the test, but in the sight of Satan it is the temptation. దేవుడు పరిశోధన పరీక్ష గురి చేస్తాడు, అపవాది శోధనకు గురి చేస్తాడు. అపవాది శరీర ఇచ్చలను వినియోగించుకుంటాడు. అపవాది శరీర ఇచ్చను వినియోగించుకొని పాపము చేయుటకు పురికొల్పుతాడు. ఆ శరీర ఇచ్చను జయించిన వాడు పాపం చేయడు. గుర్తుపెట్టుకోండి ఈ మాట. శరీర ఇచ్చ జయించాలి, ఆత్మతో శరీరాన్ని జయించాలి. జయించలేకపోయినప్పుడే అపవాదు యొక్క ఉచ్చులో పడతాం, అపవాది యొక్క ఉచ్చులో పడతాం. నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు. సుఖపడమంటుంది శరీరం, తినమంటుంది, త్రాగమంటుంది, అనుభవించమంటుంది ఇచ్చ. ఈ శరీరపు మనస్సు ఒక ఇచ్చ కలిగి ఉంది. ఆ ఇచ్చ ఏమిటంటే శరీరం యొక్క pleasure is important more than any values. భౌతికపరమైన శారీరక ఇచ్చ సుఖం ముఖ్యం అనుకున్నవాడు వాక్యాన్ని విరుద్ధంగా బ్రతికేస్తాడు, నడిచేస్తాడు. ఆత్మ ముఖ్యము, పరిశుద్ధత ముఖ్యము, ఆధ్యాత్మిక జీవితం ముఖ్యం అనుకున్నవాడు శరీరపు ఇచ్చలకు దొరకడు, గెలుస్తాడు వాటిని. కనుక యోసేపు పడుచువాడు, టీనేజర్ టీనేజర్ కానీ అతడు శరీర సౌష్ఠవంతో సుందరంగా ఉన్నాడు. పోతీఫర రాజ సంరక్షక సేనాది, అతని భార్య అతనిపై కన్ను వేసింది, అతనితో మాట్లాడుతాను.
ఆమె వివాహిత. ఆమె శోధించబడి ఆమె పొందిన శోధనను యోసేపునకు సంక్రమింపచేయాలని చూస్తాం. తన యొక్క సౌఖ్యం నిమిత్తం యవనస్తుడి బ్రతుకును పాడు చేయటానికి ఆమె ముందుకొచ్చింది. ఐగుప్తులో ఐగుప్తు దేశంలో ఆనాడు దేవుని ఎరుగని జనం ఉన్నారు. పోతీఫరా భార్య కూడా దేవుని ఎరుగదు. దేవుని ఎరుగని వ్యక్తి పాపాన్ని దేవుని కన్నులతో చూడడు. తనకు సౌఖ్యం ఇస్తుందనే దృక్పథంలో, కోణంలోనే చూస్తుంది చూస్తాడు. ఈమె కూడా అన్నేమ్డ్ ఉమెన్. పోతీఫర్ భార్య పేరు రాయలేదు పరిశుద్ధాత్మ దేవుడు. ఈమె శరీర ఇచ్చ నెరవేర్చుకున్నటకు ప్రాధాన్యత ఇచ్చింది. అందుకే యోసేపును ఆమె శోధించటం ప్రారంభించింది. సాధారణంగా యవనస్తులు ఇలాంటి శోధనల్లో వెంటనే పడిపోతారు. వారి శరీరం యొక్క కాంక్ష ఆ విధంగా ఉంటుంది. నడి వయస్కులు, వృద్ధాప్యంలో ఉన్నవారు శోధించబడినప్పుడు ఇమ్మీడియట్గా పతనం అయ్యే అవకాశాలు కంటే పతనం అవుతారు. వాళ్ళు కూడా ఏం తక్కువ కాదు. శోధించబడటంలో వాళ్ళు కూడా శరీర ఇచ్చ సౌఖ్యం కోరుకునే శరీరమే వాళ్ళది, మనసే. వారికంటే యవనస్తులు త్వరగా పడిపోతారు, తప్పక పడిపోతారు, త్వరగా పడిపోతారు. కానీ యవన కాలంలో శరీర ఇచ్చలకు దూరంగా పారిపోయినటువంటి వాడు యోసేపు. పౌలు తిమోతికి చెప్పాడు, నా కుమారుడా, శరీర ఇచ్చల నుండి, యవన కాలపు ఇచ్చల నుండి దూరంగా పారిపో, విముఖుడవై ఉండు. సుముఖత విముఖత, ముఖం తిప్పుకో, దూరంగా వెళ్ళిపో. అది చెప్పింది. మనం ముఖం తిప్పుకోకుండా దూరంగా వెళ్లకుండా అక్కడే ఉంటే శోధన పెరుగుతుంది, పతనం అవుతాం. యోసేపు పోతీఫర భార్యతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్న మాటలలో దేవుని గురించి మాట్లాడుతున్నాడు. Whenever you are tempting by something or by someone, దేని చేతనైనా ఎవరి చేతనైనా నీవు శోధనలో ఉన్నావు అని అంటే మొట్టమొదట నీవు జ్ఞాపకం చేసుకోవాల్సింది నీ దేవుణ్ణి, నీ దేవుణ్ణి.
Joseph remembered God and his word. నూట పంతొమ్మిదవ సంకీర్తనలో యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు? దేని చేత? వాక్యమును అనుసరించి నడుచుకొనుట వలననే కదా. వాక్యమును అనుసరించి నడుచుకొనుట వలననే యవనస్తులు తమ నడతను నడకను శుద్ధిగా ఉంచుకోగలుగుతారు, శుద్ధిగా ఉంచుకోగలుగుతారు. ఈ ప్రశ్నలో మనకు యోసేపు ఏ పొజిషన్లో ఉన్నాడో, ఎటువంటి రెస్పాన్సిబిలిటీ హోల్డ్ చేశాడో, కలిగి ఉన్నాడో బాధ్యత, తన యొక్క క్యారెక్టర్ ఎట్లా ఉందో మనకు అర్థం అవుతుంది. ఏమంటున్నాడు యోసేపు ఆమెతో? ఈ ఇంట ఏమైతే ఉన్నదో అదంతా కూడా నా చేతికి నా యజమానుడు నీ భర్త అప్పగించాడు, నిన్ను తప్ప. ఎందుకంటే నువ్వు అతని భార్యవు గనుక నిన్ను తప్ప సమస్తం నా చేతికి అప్పగించాడు. నా చేతి క్రింద ఏముందో ఎప్పుడు లెక్కడగలేదు, లెక్క చూడలేదు. అంతటి విశ్వాసము నా పైన నిలిపిన నీ భర్త నా యజమానుడు కనుక తనదై ఉన్న నిన్ను నేను నా వశం చేసుకుని ఇంత ఘోరమైన దుష్కార్యం అతని ఎదుట, అతని జీవితానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప నెమ్మది కారణం నీ భర్త మంచితనం. దేవుడు తన జోక్యం చేత నన్ను ఇక్కడ పెడితే నేనెలా ఆయనకి వ్యతిరేకంగా ఈ దుష్కార్యం మూటగడతాను, చేయగలుగుతాను? అది ప్రశ్న. He remembered God and his word. He remembered his master and his will. He remembered his responsibility towards the duties to be discharged by him. He knows that he was limited to the word of God. దేవుని వాక్యానికి పరిమితమైన బ్రతుకు బ్రతుకుతున్నాడు. ఒక యవ్వనుడు ఈ మాట చెప్పటం సాధారణం కాదు.
పోతీఫరు భార్య చాలా సుందరవతి అయి ఉండాలి మరియు దర్పం కలిగి ఉంటుంది. ఎందుకంటే ధనవంతుని భార్య, అధికారి యొక్క భార్య. ఆమె ఒక్కరోజు అడగలేదు ఆవిడ్ని. ఆవిడ మాట్లాడుతూ వచ్చింది. ఆమె కన్ను వేసింది, యోసేపు మీద కన్ను వేసింది. అద్భుతం బైబిల్. యజమానుని భార్య ఈ యువకుని పైన కన్ను వేసింది. కన్ను వేయుట అంటే కన్ను వేయుట అంటే and after some time his master's wife cast her eyes on Joseph and said, lie with me, నాతో శయనించు, నాతో శయనించు, నన్ను పొందు అని చెబుతాను. సోదరుడా సోదరి, most troubled and difficult temptation to overcome for youth. యవనస్తులైన మగపిల్లలు, ఈడుకు వచ్చిన మగపిల్లలు ఈ విధమైనటువంటి శోధన ఆహ్వానం వచ్చినప్పుడు తమను రెసిస్ట్ చేసుకునేటంతటి శక్తి వాళ్ళల్లో ఎలా ఉంటుంది? దేవుని ఆత్మ ద్వారా, దేవునికి లోబడే మనసు ద్వారానే ఉంటుంది తప్ప మరొకటి కాదు. ఎంత గొప్ప జ్ఞాన ప్రదర్శన, వివేకపు ప్రదర్శన చేయగలిగాడు యోసేపు ఆమె ఎదుట. తన మాటల ద్వారా చెప్పాడు, నేనెట్లు ఈ దుష్కార్యము, ఘోరమైన దుష్కార్యము చేసి దేవుని ఎదుట పాపం మూటగడతాను. అక్కడ యోసేపు చెప్పినది, every sin is against to God. ప్రతి పాపము దేవునికి వ్యతిరేకంగా ఉంది. ప్రతి పాపమును గట్టి నేను దేవునికి లెక్క చెప్పాలి. కనుక దేవుడు నాకు ఇచ్చిన ఈ భాగ్యమున నేను అపనమ్మకస్తుడిగా ఎలా ఉంటానమ్మా? నేను అపక అపనమ్మకస్తుడిని కాలేను. నీవు పనిచేస్తున్న కార్యాలయంలో నీవు నమ్మకస్తుడుగా ఉండాలి, అపనమ్మకస్తుడుగా ఉండకూడదు. పని విషయంలో దొంగవి కాకూడదు, లంచాల విషయంలో దొంగవి కాకూడదు, పతనం కాకూడదు.
సహోదరుడు సహోదరు, ఏసే పరిష్కారంలో శ్రీధర్ అన్న తన కార్యాలయంలో తాను పనిచేస్తున్న తీరు పలుసార్లు మేము అబ్జర్వ్ చేశాం. రాత్రి సమయానిగా కూడా ఆయన పనిచేస్తూ ఉండటం గమనించాం. Work minded, duty minded. Why? ఎందుకు? దేవుని ఇచ్చిన పని, దేవునికి అనుకూలముగా జీవించాలి. ప్రియమైన సహోదరుడా సహోదరి, పరిశుద్ధ లేఖనాలు యోసేపును గూర్చి ఎందుకు మన ముందుంచాయి? నేటి యువతి యువకులు, నేటి క్రైస్తవ విశ్వాసులు ఈ లేఖనం ద్వారా లోకములో మనకొస్తున్న అవకాశాలన్నీ, మనకొస్తున్న ఆఫర్స్ అన్నీ not advised to accept, అంగీకరించడానికి అవకాశం తీసుకోకూడనివి అని మనం చేస్తున్నాను. చాలా సందర్భాల్లో ఈ అవకాశం వాడుకుందాం అనుకుంటారు. ఆ అవకాశాల్లో పరిశుద్ధత ఉన్నదా, నీతి ఉన్నదా పరీక్షించుకోవాలి. ఏదో ఒక అవకాశం వచ్చిందిలే అని అవైల్ చేసుకుందాం అనుకోకూడదు. చాలామంది అలా డైవర్షన్స్కి వెళ్ళిపోయారు, ప్రక్కదారులు పట్టి పతనం అయిపోయారు. ఆమె ఒకరోజు కాదు, ఆమె దినదినము యోసేపుతో మాటలాడుచు ఉండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమె యొద్ద ఉండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. ఎవరి మాట విన్నాడు? యజమానుని మాట విన్నాడు. ఎవరి మాట విన్నాడు? దేవుని మాట విన్నాడు. ఎవరి మాట వినలేదు? యజమానురాలి మాట వినలేదు. జాగ్రత్తగా, యజమానురాలి మాట అన్నీ వింటాడు, కానీ ఇది మాత్రం ఒప్పుకోడు. యజమానురాలు ఏది చేయమన్నా చేస్తాడు, కానీ తనకు దేవుడు ఇవ్వనిది, యజమాని ఇవ్వనిది, నైతికత లేనిది, అపవిత్రమైనది చేయమన్నప్పుడు చేయడు. ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, యజమానులకు లోబడాలన్నప్పుడు వాక్య పరిధిలో లోబడాలి. నీ అధికారి నిన్ను పిలిచి ఫలానా పని ఫలానా డబ్బు తీసుకొని చేసేయి, నీకు డబ్బు ఉంటుంది, నేను చూసుకుంటానని అంటే వినద్దు, అతని మాట ఒప్పుకోవద్దు.
If it is ethical and it is constitutional only you must attempt. నువ్వు దాన్ని చేయాలి, మిగతా వాటిని చేయకూడదు. ఈ స్పష్టత మనకు వస్తే మనం బాధ్యత కలిగిన పౌరులం అయిపోతాం, మనము బాధ్యత కలిగిన వ్యక్తులం అవుతాం. సమాజంలో ఒకవేళ దాని పర్యవసానాలు ప్రతికూలంగాను హీనంగాను మనకు ఉండవచ్చు, అయినప్పటికీ కూడా అది తాత్కాలికమైనదే అవుతుంది. తదుపరి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది, రైచియస్నెస్ ఇన్ లైఫ్. జీవితంలో నీతి కలిగిన వారికి ఆ గొప్ప సమృద్ధి అయిన దీవెన నిలిచే ఉంటున్నది. ఇది మనం గుర్తెరగాలి. శోధన దినదినము కలిగేది, అప్పుడప్పుడు కాదు. Be careful young people. శోధన వారానికి ఒకసారి వస్తుందని రాయల, దినదినము దినదినము దినదినము. And he and she spoke to Joseph day after day, day after day, day after day, every day. శోధన ప్రతిరోజు వస్తుంది. ఉద్యోగులకు లంచం తీసుకోమనే శోధన ప్రతిదినం వస్తుంది. యువకులు పడిపోయేటట్టు పాపం చేయమనే శోధన ప్రతిరోజు వస్తుంది. ధనాపేక్ష గలవానికి ఆర్జించు అనే శోధన ప్రతిరోజు వస్తుంది. కనుక ఇది నిరంతరం వచ్చేటువంటిది శోధన అనేది. తొంభై ఏళ్ల ముసలాయనకు కూడా అంతరంగంలో శరీరేచ్ఛ నెరవేర్చుకోవటానికి శోధన ఉంటుంది. కనుక బాలుడు మొదలు వృద్ధుడు వరకు ఈ శోధన ఆగక దినదినం అతనిని అటాక్ చేస్తూనే ఉంటుంది. అట్లాంటప్పుడు దాని నుండి దూరంగా వెళ్ళిపోవాలి. దాని నుండి దూరంగా వెళ్ళకపోతే నీవు నీ ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావు, నీ స్థానాన్ని పోగొట్టుకుంటావు, నీవు పతనానికి వెళ్ళిపోతావు, సిగ్గుతో అవమానంతో తలదించుకునేట్టుగా వెళ్ళిపోతావు. పాపము చేసి కలిగిన కారణాల చేత తలదించుకొనుట కంటే పాపము చేయకుండా నిలిచి తలదించాల్సి వస్తే అది తలను అతి ఘనముగా ఎత్తుటకు కారణమవుతుందని ఎరగాలి మనం. పాపం చేయటం వల్ల తలెత్తుకోగలిగితే అది తల బహులోతుగా దిగబడిపోతుంది తరువాత అని చెప్పటానికి అర్థం చేసుకోవాలి.
తాత్కాలికంగా నీ తల పైకి లెగచ్చు, శాశ్వతంగా నువ్వు తలంచుకోవాల్సి వస్తుంది. గుర్తుపెట్టు. If you yield to the temptation, you will receive a great dishonour. అగౌరవాన్ని మూట కట్టుకుంటావు. ఏసీబీ దాడులు జరుగుతున్నాయి. మూడు వందల రూపాయలకి ఐదు వందల రూపాయలకి కక్కుర్తిపడి ఏసీబీకి దొరుకుతున్న ఉద్యోగులు ఉన్నారు. అంటే పెద్ద మొత్తం తీసుకోవచ్చనా? కాదు. చిన్నదైనా పెద్దదైనా నేరం నేరమే. పట్టుబడిన వాళ్ళు వారి వారి ఫొటోస్ పేపర్లో వేస్తారు. వేసినప్పుడు వాళ్ళు మొక్కలు కర్చీఫులు పెట్టుకుంటారు. లాడ్జెస్లో వ్యభిచార నేరం కింద దొరికిన వాళ్ళు సమాజానికి ముఖం చూపించలేక కర్చీఫులు కట్టుకుంటారు, అడ్డం పెట్టుకుంటారు, చేతులు అడ్డం పెట్టుకుంటారు. త్రాగుబోతులు డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికేసిన వాళ్ళు మొక్కలకు అడ్డు పెట్టుకుంటారు. పేకాడుతూ దొరికేసిన వాళ్ళు మొక్కలకు కర్చీఫ్లు అడ్డు పెడుతుంటారు. ఎందుకు? సిగ్గు, సిగ్గు. పాపం చేసిన వాడి ముఖాన్ని సిగ్గు కమ్ముతుంది. పరిశుద్ధుడైన ముఖం బ్రైట్గా ఉంటుంది, ధీమాగా ఉంటుంది, తలెత్తుకుంటాడు, తలెత్తుకుంటాడు. తాను తప్పు చేయలేదని తెలిసిన వాడు తలదించడు, తలెత్తుకుంటాడు. రహస్యం ఉండదు, ఓపెన్గా ఉంటాడు. సాతానుని యొక్క శోధనా ఉచ్చులలో పడిన వాడు రహస్యంగా మెయింటైన్ చేయాలనుకుంటాడు. అవి మిద్దెల మీద ప్రకటించబడతాయి. We can't escape from the sin and its consequences. పాపము దాని యొక్క పర్యవసానముల నుండి మనం తప్పించుకొనలేము. అది అవమానమును కలుగజేస్తుంది. ఒక మాట చెప్పనా? పోతీఫరు భార్య పోతీఫరు వచ్చి నాకు చెప్పింది, హెబ్రీ పడుచువాడు తెచ్చావు, అతడు నన్ను పాడు చేయబోయాడు, నేను బిగ్గరగా కేకలు వేసేసాను, ఇదిగో పై వస్త్రం వదిలి మరీ పారిపోయాడు. ఆలోచిస్తున్నారా? బిగ్గరగా కేకలేస్తే ఇంట్లో ఎవరికి వినపడలా, ఇంటి వాళ్ళందరికీ తెలుసు. మనం అనుకుంటాము ఎప్పుడు కూడాను మనం చేస్తున్న పాపం చాలా వెరీ సీక్రెట్, ఎవరికి తెలియదు అనుకుంటా. అది మిద్దెల మీద ప్రకటించబడేటట్టుగా రంగం సిద్ధమవుతుంది. ఆమె నేను బిగ్గరగా కేకలేశాను అంటే ఎవరికి ఎందుకు వినపడలా?
యజమానురాలు పిలిస్తే పలకటానికి చూచే పనివాళ్ళు ఉన్న చోట ఆమె బిగ్గర కేకలకు ఒక్కడికి కూడా రాలేదేంటి? ఒక్కడికి కూడా వినపడలేదేంటి? అబద్ధం ఆడింది ఆవిడని వాళ్ళకు తెలుసు. యోసేపు పట్ల ఆవిడ చూపు ఐగుప్తీయుల ఇంట తెలియని వారు కాదు. బట్ ఆ అధికారం నోరు మూసేస్తుంది. సేవకులు చెప్పలేరు, భయపడతారు. ఏం జరిగిపోతున్న పని వాళ్ళకు తెలిసిపోతుంది మొదట. We can't resist the truth. సత్యాన్ని మనం ఆపలేం, అది బయటికి వెళుతుంది. నేను మనవి చేస్తున్నాను, దేవుని గురించి ఆలోచిస్తున్నారా? దేవునికి నేను లెక్క చెప్పాలనే భయంతో ఉన్నారా? దేవుడు నాకు ఇచ్చినది యథార్థంగా నేను ఉండాలి అని జీవించగలుగుతున్నారా? అలా జీవించడానికి తీర్మానం చేద్దాం.